రాజా గారు యనమల రామకృష్ణ గారి మీద ఆరోపణ చేయడం జరిగింది. యనమల రామకృష్ణ గారు ఆర్థిక మంత్రి ఉండగా అనేక రోడ్లు వేయడమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి అప్పుడు ఏ విధంగా ఉంది, వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉన్నది అనేది తెలుసుకోకపోతే మంత్రి గారు తెలుసుకోమని చెప్తున్నాను. తుని నియోజకవర్గంలో రోడ్లను ఆ రోజున యనమల రామకృష్ణ గారు వేసినటువంటి రోడ్ల మీద ఈ రోజున మైనింగ్ అనేది పేరుతో ఓవర్లోడ్ చేసి శుభ్రంగా రోడ్లన్నీ నాశనం చేసినటువంటి ఘనత కూడా వైఎస్ఆర్ పార్టీ. అదేవిధంగా మరి యనమల రామకృష్ణ గారిని విమర్శించేటప్పుడు ఆయన ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఆ పదవికే వన్నె తెచ్చినటువంటి నాయకుడు యనమల రామకృష్ణ గారు. ఈ రోజున మీ ఆర్థిక మంత్రి గొప్పలు చెప్పుకుంటున్నాడు ఆర్థిక పరిస్థితి బాగుందని. ఒకసారి మీరు ఆలోచించండి. ఈ రోజున జీతాలు ఇవ్వలేకపోతున్నారు, పెన్షన్ పెంచలేకపోతున్నారు, పథకాలు నడపలేకపోతున్నారు, కనీసం చేసినటువంటి వర్కులకి బిల్లులు ఇవ్వలేని పరిస్థితిలో మీ వైఎస్ఆర్ పార్టీ ఉంది ఈ రోజున. మరి అటువంటిప్పుడు యనమల రామకృష్ణ గారు ఇప్పుడు చాలా పాడైంది, మేము చాలా గొప్ప పనులు చేస్తున్నాం, మీరు గొప్ప పనులు చేస్తున్నారో లేదో ఈ రోజుకి ఈ రోజు ఎలక్షన్ పెట్టినట్టయితే తుని నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ డిపాజిట్ పోయినా ఆశ్చర్యపోని పని లేదు. తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో నెగ్గుద్ది. ఈ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో అధికారంలో రాబోతుంది. ఇది వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్తున్నటువంటి మాట. ఇది వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా దగ్గరలో తెలుగుదేశం పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారనేది కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం. కనీసం ఆర్థిక పరిస్థితి మీద మీరు ఆలోచించక్కర్లేదు. ఆర్అండ్బి డిపార్ట్మెంట్ మీద మీకు ఎంతవరకు పట్టు ఉంది? అసలు ఆర్అండ్బి రోడ్లు ఎక్కడైనా తుని నియోజకవర్గంలో ఆర్అండ్బి రోడ్లు ఎంతవరకు పాడైంది అనేది మీకు తెలుసా అని నేను అడుగుతున్నాను. ఆర్అండ్బి రోడ్ల విషయం తెలీదు, గుంతలు తెలియదు, పైపైచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు గుంతలు పెడుతున్నారా? ఇదేమైనా నమ్మిదేనా? అసలు మీరు దొంగ మైనింగ్ చేస్తూ ఆ రోజున చేసి యనమల రామకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ హయాంలో వేసినటువంటి రోడ్ల మీద ఓవర్లోడ్ లారీలు తోలుతూ నియోజకవర్గంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లన్నీ సర్వనాశనం చేస్తూ మళ్ళీ మీరు విమర్శిస్తున్నారంటే విమర్శించే ముందు ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలని మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను.